కేసీఆర్ హరీష్ రావుకి ప్రతిపక్ష నేత పదవి ఇవ్వకపోతే ఆయన బీఆర్ఎస్ ను వీడటం ఖాయమని అన్నారు. మీడియాతో చిట్చాట్ నిర్వహించిన కోమటిరెడ్డి ktr ఇప్పటికీ తండ్రి కేసీఆర్ చాటు కొడుకే అని సెటైర్ వేశారు. ktr మాదిరిగా తండ్రి పేరుతో నేను రాజకీయాల్లోకి రాలేదని, ఉద్యమాలు చేసి వచ్చానన్నారు. మేం జీరో బిల్ ఇచ్చినట్లుగా ktr కి జీరో నాలెడ్జ్ ఉందన్నారు. నాలెడ్జ్ లేని ktr గురించి మాట్లాడటం వృధా అని, కాళేశ్వరం కట్టించిన చీఫ్ డిజైనర్ కేసీఆర్ మేడిగడ్డకు ఎందుకు వెళ్లలేదని ప్రశ్నించారు. ఎంపీ అభ్యర్థులపై అంతర్గత సర్వే జరుగుతోందని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్నారు. భువనగిరి నుంచి పోటీ చేయాలని రాహుల్ గాంధీని కోరానని చెప్పారు. భువనగిరి, ఖమ్మం, నల్గొండలో దక్షిణాదిలో టాప్ మెజారిటీ వస్తుందని, ఈసారి మోడీ కంటే రాహుల్ గాంధీనే ఎక్కువ మెజారిటీతో గెలవబోతున్నారని జోస్యం చెప్పారు. అయితే బీఆర్ఎస్ నాయకులు ఒక్కొక్కరుగా బీజేపీ, కాంగ్రెస్లో చేరుతున్న నేపథ్యంలో కోమటిరెడ్డి వ్యాఖ్యలు ప్రాధాన్యత సంతరించుకున్నాయి. ఇటీవలే ఉమ్మడి మెదక్ జిల్లాకు చెందిన బీఆర్ఎస్ ఎంపీ బీబీ పాటిల్ బీజేపీలో చేరారు. జహీరాబాద్ ఎంపీగా కొనసాగుతున్న ఆయన మాజీ మంత్రి హరీష్ రావుకు సన్నిహితుడు. అలాగే హరీష్ వర్గానికి చెందిన మరికొందరు కూడా బీజేపీలో చేరే అవకాశాలున్నాయని ప్రచారం జరుగుతోంది. ఇలా లోక్సభ ఎన్నికల వేళ రాష్ట్రంలో చోటు చేసుకుంటున్న పరిణామాలు ఇప్పటికే పొలిటికల్ హీట్ పెంచాయి. ఇప్పుడు హరీష్ బీఆర్ఎస్ నుండి జంప్ అవుతాడన్న కోమటిరెడ్డి వ్యాఖ్యలు ఆ హీట్ను మరింత పెంచాయి. ఇక వరుసగా సిట్టింగ్ ఎంపీలు బీఆర్ఎస్ ను వీడగా మరికొందరు కూడా ఇదే బాటలో నడిచే అవకాశాలున్నట్లు ప్రచారం జరుగుతోంది.